కృష్ణా జిల్లా మచిలీపట్నంలో కూటమి పాలనలో జరుగుతున్న అభివృద్ధిని ఎంపీ వల్లభనేని బాలశౌరి, మంత్రి కొల్లు రవీంద్ర వివరించారు. తెలంగాణ నుండి అమరావతి రాజధాని మీదుగా మచిలీపట్నం పోర్టును అనుసంధానం చేస్తూ 6 వరుసలు జాతీయ రహదారి నిర్మాణానికి డిపిఆర్ సిద్ధం చేసి కేంద్రానికి పంపినట్లు బాలశౌరి చెప్పారు. ఏడాదిలోగా పనులు పూర్తయ్యేలా కార్యాచరణ సిద్ధం చేసి పనులను వేగవంతం చేశామని మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. ఈ రోడ్డు అనుసంధానం కారణంగా మరిన్ని పరిశ్రమల ఏర్పాటు జరిగి యువతకు ఉపాధి అవకాశాలు మెరుగవుతాయని అన్నారు. అమృత్ 2 పథకంలో భాగంగా 2700 కోట్లతో ఉమ్మడి కృష్ణా జిల్లా వ్యాప్తంగా ఉచిత త్రాగునీరు అందించేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్ణయించినట్లు ఎంపీ బాలశౌరి చెప్పారు. నరసాపురం నుండి బాపట్ల వరకు కనెక్టివిటీ ఉండేలా రైల్వే లైన్ నిర్మాణం చేయడానికి కేంద్రం సిద్ధంగా ఉందని అన్నారు.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో చేపట్టినటువంటి కార్యక్రమాలన్నీ కూడా చూశారు. ఒక పక్క సంక్షేమం, ఒక పక్క అభివృద్ధి. ఇచ్చినటువంటి ప్రతి హామీ సూపర్ 6ని సూపర్ హిట్ చేసుకున్నాం. పెన్షన్లు, అట్లాగే ఉచిత బస్సు ప్రయాణం, రేషన్, గ్యాస్ సిలిండర్సు, అన్నదాత సుఖీభవ, స్త్రీశక్తి కింద బస్సులు, ఉచిత బస్సు ప్రయాణం, ఇప్పుడు మెగా డిఎస్సి 20 లక్షల ఉద్యోగాల కల్పనలో భాగంగా మొన్న మెగా డిఎస్సి కండక్ట్ చేసి దగ్గర దగ్గర 16,000 మందికి ఎక్కడా కూడా చాలా ట్రాన్స్పరెంట్గా ఒక్క విమర్శ కూడా లేకుండా చేసినటువంటి ఘనత ఇవాళ కూటమి ప్రభుత్వం. ఇవాళ అన్ని మంచి కార్యక్రమాలు చేస్తూ ఇవాళ పార్ట్ హోల్స్ కానీ, రోడ్లు కానీ, ఎన్ఆర్జిఎస్ ఫండ్స్ కానీ, ప్రభుత్వానికి నడపడానికి కావాల్సినటువంటి అన్ని కార్యక్రమాలు చేస్తూ మనందరం చూసాం. ఆ రోజున ప్రభుత్వం ఏర్పాటు చేసిన నాటికి అసలు నడపలేనటువంటి పరిస్థితిని ఫస్ట్ తారీఖు జీతాలు ఇస్తున్నాం, ఫస్ట్ తారీఖునే పెన్షన్లు ఇస్తున్నాం, అన్నీ కూడా సక్రమంగా జరుగుతూ ఉన్నాయి. ఇవాళ అటు మోడీ గారి సపోర్ట్ కానీ, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఒకే మాట మీద ఇవాళ రాష్ట్ర అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో ముందుకెళ్తున్నారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి యొక్క ప్రవర్తన ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఇవాళ వాళ్ళు చేసినటువంటి కార్యక్రమాన్ని కూడా ప్రజలకు అర్థమైంది కాబట్టి.
దివిసీమ ప్రజలు ఎప్పుడు కోరుకునేటువంటిది ఎన్నో ఉద్యమాలు కూడా నడిచినాయి. ఉద్యమాల కంటే పనిచేసే విధానం తెలుసుకుంటే బెటర్ అని చెప్పి పనిచేసే విధానాన్ని కూడా స్టడీ చేసి రైల్వే మంత్రి గారిని అనేక పర్యాయాలు కలిసాం. దాన్ని డిపిఆర్ తయారవుతూ ఉంది. దాదాపు ఒక 4 కోట్ల రూపాయలతోటి డిపిఆర్ తయారవుతూ ఉంది. ఫస్ట్ నర్సాపురం నుంచి ఇక్కడ వరకు పెడన మచిలీపట్నం వరకు ఇటు ఒక కోస్టల్ లైన్ వస్తూ ఉంది. అదే రకంగా ఇక్కడి నుంచి రేపల్లె, రేపల్లె నుంచి బాపట్ల వెళ్తే మనకి ఏదైతే గ్రాండ్ ట్రంక్ లైన్ అని ఉంటుంది, కలకత్తా నుంచి చెన్నై పోయేటువంటి లైన్ ఉంటుంది. ఆ లైన్లో ఈ లైన్ కానీ కలిపితే మచిలీపట్నం నుంచి రైల్వే సర్వీస్ ఏదైతే ఉందో చెన్నై పోవాలంటే మనం గుడివాడ, విజయవాడ, తెనాలి అవన్నీ పోకుండా డైరెక్ట్గా ఇటు వెళ్తే షార్ట్ దాదాపు ఒక 60 కిలోమీటర్ల షార్ట్ వచ్చింది. అవన్నీ విపులంగా కేంద్ర మంత్రికి మొన్న ఈ మధ్య రైల్వే బోర్డు వాళ్ళని పిలిచి నేను ఒక మీటింగ్ కూడా as a subordinative legislation committee చైర్మన్గా railway board chairman, railway board members, దీనికి సంబంధించినటువంటి అధికారులతో కూడా అందరితో మాట్లాడారు. మాట్లాడి దాని యొక్క ప్రాధాన్యత, ఇక్కడ ఉన్నటువంటి ప్రజల అవసరం, మచిలీపట్నం పోర్టు ఏ రకంగా అయితే డెవలప్ అవుతా ఉందో తద్వారా బిజినెస్ యాక్టివిటీస్ ఏ రకంగా పెరుగుతాయో వీటిలన్నిటికి కూడా అవసరం అని చెప్పి చెప్పాం. సో డిపిఆర్ తయారవుతూ ఉంది. నేనైతే చాలా కాన్ఫిడెంట్గా ఉన్నా. సో వచ్చే ఎన్నికల లోపు ఎక్కడో చోట రైల్వే ట్రాక్ కనీసం కనపడాలనేటువంటి ఉద్దేశంతో సో దాన్ని కూడా సాధిస్తామనేటువంటి విశ్వాసం మాత్రం అయితే నాలో ఉంది అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకు.